జగిత్యాల జిల్లా చిన్న కొల్వాయి గ్రామంలో వంద శాతం పోలింగ్. ఎన్నికల అధికారిని, కలెక్టర్ గ్రామస్తులకు, ప్రజలకు, సిబ్బందికి, అధికారులకు అభినందనలు. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం చిన్న కొల్వాయి గ్రామంలో లోక్సభ ఎన్నికల్లో సోమవారం నాటి నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం పోలింగులో వంద శాతం పోలింగ్ నమోదై రికార్డు సృష్టించింది. లోక్సభ ఎన్నికల సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారిని, కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా నేతృత్వంలో జిల్లా పంచాయతీ అధికారి దేవరాజ్, జడ్పీ డిప్యూటీ సీఓ రఘువరన్ల పర్యవేక్షణలో సంబంధిత ఉద్యోగులు, అధికారులు, సిబ్బంది గ్రామంలో ఇంటింటా ఓటర్ అవగాహన చేపట్టి వంద శాతం పోలింగ్ చేయించడంలో సఫలీకృతులయ్యారు. చిన్న కొల్వాయి గ్రామం ముందు నుంచి వెనుకబడిన గిరిజన గ్రామం. ఈ గ్రామంలో నూట పది ఓట్లు ఉండగా, వీరిలో నలభై ఐదు మంది పురుషులు, అరవై ఐదు మంది మహిళా ఓటర్లున్నారు. కాగా, గ్రామంలోని పోలింగ్ స్టేషన్ నెంబర్ అరవై తొమ్మిదిలో పూర్తిగా తమ తమ ఓటు హక్కును సోమవారం పోలింగ్ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు ఓటు వేసి గ్రామస్తులు శభాష్ అనిపించుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారిని, కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా గ్రామ ప్రజలను, సంబంధిత అధికారులను, ఉద్యోగులను, సిబ్బందిని, ఎన్నికల విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగులను అభినందించారు.
Nine that is in M P P S చిన్న కొల్వై, అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ కావడం జరిగింది. So thanks to all the voters. Total one ten voters ఉన్నారు. సో అందరు కూడా వాళ్ళ ఓటు హక్కుని వి- వినియోగించుకున్నారు అండ్ హండ్రెడ్ పర్సెంట్ అచీవ్మెంట్ చేశారు. సో అక్కడ ఉండే ప్రిసైడింగ్ ఆఫీసర్ వాళ్ళ టీంకి, ముఖ్యంగా ఈ ఆ, కృషి చేసిన ఆ, పంచాయత్ సెక్రటరీ విజయకి, అదేవిధంగా బి బిఎల్ఓ అక్కడ ఉండే బూత్ లెవెల్ ఆఫీసర్ యశోదాకి, అదేవిధంగా ఈ జిల్లా అధికారి డిపిఓ గారికి, మిగతా ఆఫీసర్స్ ఎవరైతే దీనికి కృషి చేశారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ, అదేవిధంగా ఇదే స్ఫూర్తి ఆ, స్ఫూర్తితో మిగతా గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కొంతమంది ఓటర్స్ ఎక్కడో యూపీలో పనికి వెళ్ళినా కానీ వాళ్ళు ఓటు హక్కు ముఖ్యమని భావించి, ఆ, ఓటే సర్వం అని భావించి వాళ్ళు అంత దూరం నుంచి ట్రావెల్ చేసి కూడా రావడం జరిగింది. అదేవిధంగా వృద్ధులు ఆ, ఒక జంట, వాళ్ళు హైదరాబాద్లో హెల్త్ బాగలేకపోయినా వాళ్ళు మా ఓటు మేము క్యాస్ట్ చేయాలి ఊరికి వచ్చి అనేది వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళు ఓట్ని క్యాస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా జిల్లా యంత్రాంగం తర ఆ, ఆ, తరఫున, అదేవిధంగా ఈసీఐ వారి తరఫున ఆ, ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే స్ఫూర్తి మిగతా గ్రామాల్లో కూడా ఆ, ఉండాలని కోరుకుంటూ, ఆ, ముందుగా అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండ్ ముఖ్యంగా టీమ్ చిన్న కొలువైకి కంగ్రాచులేషన్స్. ప్రిసైడింగ్ ఆఫీసర్, బిఎల్ఓ, అక్కడ ఉండే బిఎల్ఓ, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ, మిగతా వాళ్ళు అందరు ఎవరైతే ఈ ప- దీనిలో హండ్రెడ్ పర్సెంట్ అచీవ్మెంట్లో కృషి చేశారు, మళ్ళీ ఒకసారి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. Unachievable is what they have proved. Very small panchayat, but అందరు అక్కడ వాళ్ళందరూ కృషి చేశారు కాబట్టి ఈరోజు అది అచీవ్ చేయగలిగారు. So we have many such polling station. ఇప్పుడు లిస్ట్ ఇవ్వడానికి మీకు కారణం అదే. చిన్నవి కూడా దయచేసి, చిన్న చిన్నవి ఉన్నాయి కదా, వీటికి డివైడ్ చేసి హకీం కా అది మేము లిస్ట్ ఇస్తాం, దయచేసి కనుక్కుంటా ఉండండి. Maximum like ninety nine percent, ninety eight percent అలా వరకు మనం వెళ్ళాలి, except for those who are not there అటు ఉండాలి. అక్కడ ఉండే బిఎల్ఓలు, అక్కడ ఉండే పంచాయత్ సెక్రటరీ. బిఎల్ఓలు అక్కడ కూర్చొని ఉన్నారు కాబట్టి panchayat secretary has to monitor ఎవరు వచ్చారు, ఎవరు రాలేదు. That is and that has to be properly coordinated in the field.
Visuals.